ఇప్పుడంటే ఎన్ని కోట్లు వసూలు చేసిందనే దాన్ని ప్రామాణికంగా తీసుకొని సినిమా జయాపజయాలను లెక్కిస్తున్నారు. అయితే ఇంతకుముందు ఓ సినిమా ఎన్ని ఎక్కువ రోజులు థియేటర్లలో ఆడితే అంత పెద్ద సక్సెస్గా లెక్కించేవాళ్ళు. ఆ లెక్కలో ఎన్టీఆర్ సింహాద్రి క్రియేట్ చేసిన రికార్డులు ఇంకా చెక్కు చెదరలేదు. అయితే దానికి ముందు 43 ఏళ్ల క్రితం 1983లో వచ్చిన ఓ తెలుగు సినిమా RRR కూడా టచ్ చేయలేని రికార్డును సృష్టించింది. అదే మూవీ మొఘల్ డి రామానాయుడు గారి నిర్మాణంలో కె బాపయ్య గారి దర్శకత్వంలో కృష్ణ గారు, శోభన్ బాబు గారు, శ్రీదేవి గారు, జయప్రద గారు జంటగా వచ్చిన ముందడుగు మూవీ. అప్పటికే కృష్ణ గారు, శోభన్ బాబు గారు ఇద్దరూ కూడా యూత్లో బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుని తెలుగులో స్టార్ హీరోలుగా ఉన్నారు. ఆ సమయంలో మల్టీ స్టారర్ సినిమాలు విరివిగా వచ్చేవి. అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు, కృష్ణ గారు, ఎన్టీ రామారావు గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు ఇలా స్టార్ హీరోలు ఇమేజ్తో సంబంధం లేకుండా వేరే హీరోతో స్క్రీన్ షేర్ చేసుకునేందుకు సిద్ధంగా ఉండేవాళ్ళు. 1983 ఫిబ్రవరి 25న విడుదలైన ముందడుగు సినిమా రిలీజ్ అయిన ప్రతి థియేటర్లలో 50 రోజులు ఆడి సంచలన విజయం అందుకుంది. అప్పట్లో ఇది ఓ రికార్డు. ఇప్పటికీ ఆ రికార్డు చెక్కు చెదరలేదు. చాలా సినిమాలు తక్కువ థియేటర్లలో రిలీజ్ అయి ఆ తర్వాత మౌత్ టాక్తో ఎక్కువ థియేటర్లలో 50 రోజులు, 100 రోజులు ఆడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ముందడుగు రిలీజ్ అయిన ప్రతి చోట 50 రోజులు ఆడిన మొట్టమొదటి టాలీవుడ్ మల్టీ స్టారర్. అంతకుముందు ఆ తర్వాత ఎన్ని సినిమాలు వచ్చినా ఈ సినిమా రికార్డుని టచ్ చేయలేకపోయాయి. ఈ సినిమా థియేటర్లలో 175 రోజులు ఆడి రజతోత్సవం వేడుక కూడా జరుపుకుంది. ఈ సినిమాని మక్సద్ పేరేంద్ర గారు, రాజేష్ ఖన్నా గార్లతో హిందీలో రీమేక్ చేశారు బాపయ్య గారు. తెలుగులో హీరోయిన్లుగా నటించిన జయప్రద గారు, శ్రీదేవి గారు హిందీలో కూడా తమ రోల్స్లో నటించారు. హిందీలో ఈ సినిమా బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. సోగ్గాడు శోభన్ బాబు గారి క్రేజ్లో ఉండగానే సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టేశారు. 1996లో చివరిగా హలో గురు సినిమాలో నటించిన శోభన్ బాబు గారు 2008లో కన్నుమూశారు. సూపర్ స్టార్ కృష్ణ గారు 2016 వరకు సినిమాలో నటిస్తూ వచ్చారు. 2022లో కృష్ణ గారు తుది శ్వాస విడిచారు.